తిరుపావై పాశురము. ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషము. అయినా దీనిని చేయుటకు అనుమతించి వారికి కూడా ఫలితం కలుగుతుంది. బలిచక్రవర్తి నుండి మూడడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంతానందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకెదిగి మూడు లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్యనామాలను పాడి ఆ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గళి స్నానాన్ననుచరిస్తే దుర్భిక్షమాసాలు కలుగనే కలుగదు. నెలకు 3 వర్షాలు కురుస్తాయి. పంటలు త్రివిక్రముని వలె ఆకాశమంతా ఎత్తుకెదిగి ఫలిస్తాయి. పంట చేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు ఆనంద సమృద్ధికి సంకేతాలు. ఇక పాలు పిదుకు గోవులు పొడవుగా పాలు పితకడానికి గోవు పొదుగుల్ని తాకగానే కలశాలన్నీ నిండి అవిరళంగా నిరంతరంగా కురుస్తాయి. ఇలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున వ్రతం చేద్దాం రమ్మని సఖులందరినీ పిలుస్తుంది గోదా.